విజ్ఞానం అనేటువంటి పదానికి అర్థం చెప్తున్నాను వినండి. జ్ఞానము విజ్ఞానమని శ్రీకృష్ణ పరమాత్మ రెండు పదములు ప్రయోగిస్తున్నారండి. జ్ఞానం అనగా మామూలుగా నోటితో చెప్పే వాచా జ్ఞానం అండి, వాచా వేదాంతం. విజ్ఞానం అంటే విశేషం అనగా అనుభవపూర్వకమైనటువంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనమాట. జ్ఞానము విజ్ఞానము ఈ రెండు కూడా కొంచెం జాగ్రత్తగా మనం గమనించాలి. రెండు కావాలని చెప్తారు ఎవరో శ్రీకృష్ణ. ముందు జ్ఞానం అంటే వాచ, తెలుసుకోవాలి. గురువుల వల్ల శాస్త్రం యొక్క విషయం ఏమిటని తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్నటువంటి దాన్ని ఆచరణలో పెట్టవాలి, ప్రాక్టికల్ కోర్స్. ఇప్పుడు చూడండి, కెమిస్ట్రీ. కెమిస్ట్రీ అంటే రసాయనిక శాస్త్రం అని అంటారండి. ఇది కాలేజీల్లో హై స్కూల్లో నేర్పుతుంటారు. అది ముందు థియరీ. థియరీ అంటే నోటితో కొన్ని వాక్యములు చెప్తారు. వెంటనే ఆ విద్యార్థుల్ని ల్యాబొరేటరీ, ల్యాబొరేటరీ అంటే ఆ ప్రయోగశాల, అక్కడికి తీసుకుని వెళ్ళి బాగా పరీక్ష చేస్తారండి, రికార్డు చేసుకుంటారు. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక విషయములు కూడా గురుముఖత శిష్యుడు కొన్ని వాక్యములు వింటాడండి, దాని పేరు జ్ఞానం, సూపర్ఫిషియల్ నాలెడ్జ్, వోకల్ నాలెడ్జ్. విజ్ఞానం అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అండి. ప్రాక్టికల్ అంటే అనుభవ సంబంధమైనటువంటిది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలోనండి ఎక్కడ పడితే అక్కడ ఈ విజ్ఞానం అనేటువంటి పదం ప్రయోగిస్తున్నారు. కారణం, ఓ అర్జున, కేవలం నోటి మాటలతో తృప్తి పడవద్దు. అనేక జన్మార్జితమైనటువంటి పాప పంకిలం, ఈ వాసనా జాలం, ఈ సంస్కారములు, చెడు సంస్కారములు తొలగవాలంటే ఎంతో అభ్యాసం చేయాలండి. ప్రాక్టికల్ కోర్స్, అనుభవ సంబంధమైనటువంటి విజ్ఞా జ్ఞానం మానవుడు పొందాలండి. చూచారా? అందుచేత శ్రీకృష్ణ పరమాత్మ విజ్ఞానం అనేటువంటిది ఆ ప్రతిపాదిస్తున్నారు. విజ్ఞాన యోగం అందరికి అర్థమై ఉంటుంది కదండి. అనుభవ సంబంధమైనటువంటి జ్ఞానం అండి. ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలోనండి వాచ చాలా తక్కువ అండి, చాలా తక్కువ అండి. అనుభవ సంబంధమైన దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. కారణం, జన్మార్జితమైనటువంటి అతి సూక్ష్మమైనటువంటి సంస్కారములు హృదయంలో ఉంటాయండి, జనులకు నిగూఢంగా ఉంటాయి. కారణదేహం, ఆ దానిలో ఉన్నటువంటి ఆ బీజములు, వాసనా బీజములు, అజ్ఞాన బీజములు, దాన్ని దహించవాలంటే ఈ జ్ఞానం అనేటువంటి అగ్ని చక్కగా రగులు కొలపాలండి. అది కేవలం నోటి మాటములో అవుతుందండి. జన్మార్జితమైనటువంటి పాప సంస్కారములు తొలగవాలంటే ఎక్స్పీరియన్స్, అనుభవం, ప్రాక్టీస్, అనుష్ఠానం. శ్రీకృష్ణ పరమాత్మ దీన్ని నొక్కి నొక్కి చెప్తాడు. కనుకనే ఎక్కడ పట్టినా అక్కడ అనేక సుగుణములు. అర్జున, హృదయం పవిత్రం కావాలి, మనస్సు నిర్మలం కాకపోతే మోక్షం ఎట్లా లభిస్తుందని అనేక గుణములు, సద్గుణములు శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా ప్రబోధం చేస్తారు. ఎప్పుడు పన్నెండో అధ్యాయం మొదలుకొని. ఆ ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ భక్తి షట్కం ప్రారంభిస్తూ మొట్టమొదట విజ్ఞానం. ఆ అందరికి అర్థమైందా ఈ పదం యొక్క భావం ఏమిటో తెలుసుకోండి.